Hello friends, welcome to CVK Railways. Nandyal Yerraguntla ప్రాంత ప్రజలకి అలాగే నంద్యాల గుంటూరు ప్రాంత ప్రజలకి ఒక మంచి శుభవార్త. ఈ ప్రాంత ప్రజలకి హైదరాబాద్ వెళ్ళడానికి ఒక మంచి ట్రైన్ అయితే త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాల్లోకి వెళ్తే train number 07189 Nanded Tirupati special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జూలై 4వ తేదీ నుంచి 25వ తేదీ వరకు మొత్తం 4 ట్రిప్స్ అయితే ఉంటాయి. ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది. అలాగే రిటర్న్లో train number 07190 Tirupati Nanded special express. ఈ ట్రైన్ మనకి జూలై 5వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ప్రతి శనివారం అయితే ఉంటుంది. ఈ ట్రైన్ కొత్త రూట్లో అయితే నడవనుందనమాట. నాందేడ్ నుంచి చర్లపల్లి మీదుగా పిడుగురాళ్ళ వెళ్ళి అక్కడి నుంచి న్యూ పిడుగురాళ్ళ శావల్యాపురం మీదుగా వినుకొండ వెళ్ళి అక్కడి నుంచి నంద్యాల మీదుగా తిరుపతి అయితే వెళ్తుందనమాట. ఇక ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే మనకి నాందేడ్ నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు నాందేడ్లో ప్రతి శుక్రవారం సాయంత్రం 4:30 అయితే ఉంటుంది. చర్లపల్లికి వచ్చేసి రాత్రి 9:30, తిరుపతికి వచ్చేసి మరుసటి రోజు అనగా శనివారం మధ్యాహ్నం 12:30 అయితే చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో తిరుపతి నుంచి నాందేడ్ వెళ్ళేటప్పుడు తిరుపతిలో ప్రతి శనివారం మధ్యాహ్నం 2:20 అయితే బయలుదేరుతుంది. నంద్యాలకు వచ్చేసి రాత్రి 8:20, చర్లపల్లికి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 3 గంటలకి, నాందేడ్కి వచ్చేసి ఉదయం 9:30 అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ అనేది మొత్తం 4 ట్రిప్స్ ఉంటాయన్నమాట బోత్ డైరెక్షన్స్లో. ఇక ఈ ట్రైన్ యొక్క ముఖ్యమైన రైల్వే స్టేషన్లో టైమింగ్స్ అనేవి నేను మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి ప్రతి రైల్వే స్టేషన్ యొక్క టైమింగ్స్. ఇక స్టాపేజ్ వివరాలు చూస్తే మనకి నాందేడ్ నుంచి ముద్ఖేడు, ధర్మాబాద్, బాసర, నిజామాబాద్, కామారెడ్డి, మేడ్చల్, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, నెమలిపురి, రొంపిచెర్ల, వినుకొండ, దొనకొండ, మార్కాపూర్ రోడ్, కంభం, గిద్దలూరు, దిగువమెట్ట, నంద్యాల, జమ్మలమడుగు, ఎర్రగుంట్ల, కడప, నందలూరు, రాజంపేట, కోడూరు, రేణిగుంట రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఈ ట్రైన్లో 3 సెకండ్ ఏసీ కోచ్లు, 6 థర్డ్ ఏసీ కోచ్లు మరియు 7 స్లీపర్ కోచ్లు, 4 జనరల్ కోచ్లు, ఒక SLRD మరియు ఒక లగేజ్ కమ్ బ్రేక్ వ్యాను, మొత్తం 22 LHB కోచ్లు అయితే ఉంటాయి. సో ఈ ట్రైన్ అయితే LHB coaches అయితే నడుస్తుందన్నమాట. ఈ ట్రైన్ యొక్క ప్రైమరీ మెయింటెనెన్స్ మనకి నాందేడ్లో ఉంటుంది. అది రెండు మెయింటెనెన్స్ వచ్చేసి తిరుపతిలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ యొక్క వాటరింగ్ అనేది మనకి చర్లపల్లిలో మరియు దిగువమెట్ట రైల్వే స్టేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇది చాలా అంటే చాలా మంచి ట్రైన్ అనే చెప్పాలి ఈ ప్రాంత ప్రజలకి. ఒకవేళ ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతే కనుక ఈ ట్రైన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే మొట్టమొదటిసారిగా నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా నడిపే ఒక కొత్త ట్రైన్ ఇదే అన్నమాట. ఇంతవరకు నడిపిన ట్రైన్స్ అన్నీ కూడా, ప్రస్తుతం నడుస్తున్న ట్రైన్స్ అన్నీ కూడా ఆల్రెడీ వేరే రూట్లో నడుస్తున్నవి, అక్కడ సెట్ కాక ఇటుగా డైవర్ట్ చేసినవే తప్ప ఇంతవరకు ఒక కొత్త ట్రైన్ కూడా నడపలేదు. సో మొట్టమొదటిసారిగా ఒక కొత్త ట్రైన్ ఏదైనా నడుపుతున్నారంటే అది ఇదే అవుతుంది. ఒకవేళ శబరిమల నడిపినా కూడా అవి పర్మనెంట్ కాదు కదా, జస్ట్ ఇయర్లీ వన్స్ నడిచే ట్రైన్స్. సో ప్రయాణికుల కోసం నడుపుతున్న ఫస్ట్ న్యూ ట్రైన్ అయితే ఇదే. ఇక మరొక ట్రైన్ కూడా మనకి నాందేడ్ తిరుపతి మధ్య అయితే నడుపుతున్నారు, వయా కాచిగూడ, కర్నూలు సిటీ, డోన్, గుత్తి, కడప మీదుగా. Train number 07015 Nanded Tirupati special express. ఈ ట్రైన్ వచ్చేసి నాందేడ్లో ప్రతి శనివారం 4:50 ఉంటుంది. తిరుపతికి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 10:10 చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number 07016 Tirupati Nanded special express. ఈ ట్రైన్ వచ్చేసి తిరుపతిలో ప్రతి ఆదివారం సాయంత్రం 4:40 బయలుదేరుతుంది. నాందేడ్కి వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం 1:15 అయితే చేరుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా నంద్యాల ఎర్రగుంట్ల ప్రాంత ప్రజలకి మరియు నంద్యాల గుంటూరు ప్రాంత ప్రజలలో ఉన్న పల్నాడు ప్రాంత ప్రజలకి ఫస్ట్ టైం డైరెక్ట్ హైదరాబాద్కి కొత్త రూట్లో కనెక్టివిటీ ఏర్పడనున్న ట్రైన్ యొక్క డీటెయిల్స్. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.